కాంగ్రెస్తోనే గ్రామాల్లో అభివృద్ధి సాధ్యమని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తుంకుంట నర్సారెడ్డి అన్నారు. పార్టీ బలపర్చిన సర్పంచ్, వార్డు అభ్యర్థులను గెలిపించాలని కోరారు. మంగళవారం జగదేవ్పూర్ మండలంలోని ఇటిక్యాల గ్రామంలో ఎన్నికల ప్రచారం చేశారు. 10 ఏండ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాకే పేదలకు సంక్షేమ ఫలాలు అందుతున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Vanteru Narender Reddy, మాజీ జెడ్పీటీసీ లక్ష్మారెడ్డి, మండల అధ్యక్షుడు రవీందర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ అయూబ్, సర్పంచ్ అభ్యర్థి బత్తిని పార్వతమ్మ, ప్రవీణ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీరందరూ కూడా సహకరించి అత్యధిక మెజార్టీతో మన పార్వతమ్మను గెలిపించాలి. అదేవిధంగా ఇంకా గృహజ్యోతి కార్యక్రమం కింద మనకు ఎలక్ట్రిసిటీ బిల్ మొత్తం కూడా ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. గ్యాస్ స్టవ్ మనకు ప్రతిరోజు ఉపయోగపడే వంటలు చేసుకునే గ్యాస్ మీద కూడా మనకు 500 రూపాయల సబ్సిడీ కాదు. కాబట్టి ఈ ఎలక్షన్ అయిన తర్వాత మీరు ఎవరెవరు దాంట్లో బ్యాంకులు జమ కాలేదో వాళ్ళ ఇక పోతే ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ 272 సర్వే నంబర్లో మనకు చాలా మందికి సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు. కానీ అది మనకు సర్వే చేసి ఎవరిని ఎక్కడికని చూపించడం జరగలేదు. మీరు కూడా ఎవరిని కూడా మళ్ళీ దాని ఎప్పుడు కూడా మాకు చెప్పడం జరగలేదు. ఇప్పుడు RRR రోడ్ లో పోతుందనే వరకు కూడా అందరు కూడా ఇప్పుడు ముందుకు వస్తున్నారు. కానీ అటువంటి అన్యాయం జరగకుండా అందరి సర్వే చేపించి సరి ప్రతి ఒక్కరికి కూడా భూమి ఈ RRR లో పోతుందో ఎవరిది పోయిందో వాళ్ళకే మనము పరిహారం చెల్లిస్తే ఫికర్ చేయొద్దు. ఎందుకంటే ఇక కొందరు
వరి పొలానికి అడ్డం కడుతుంటిమి. ఇంత మంచి ఇందిరమ్మ చీరలు ఇచ్చిర్రు. అది కూడా చెప్తున్నా, ఎలక్షన్ కోడ్ వచ్చి కొందరికి రాకపోవచ్చు. 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా చీరలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం. మీకు ఎవ్వరికన్నా రాలేదనుకోర్రి, మాకు ఫోన్ చేయర్రి, మేమే ఇంటికి తెచ్చిస్తాం. 18 ఏళ్ళు దాటిన వాళ్ళకు. 18 ఏళ్ళు ఎట్లా చూస్తారమ్మా? మన రేషన్ కార్డు ఉంటుంది, ఆధార్ కార్డు ఉంటుంది, అవిటి ప్రకారం తీస్తాం. ఆ విధంగా ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఇంకా కూడా మీ దగ్గర చేయాల్సినవి చాలా ఉన్నాయి. రేషన్ కార్డు 10 ఏళ్లలో ఒక్కసారి కూడా ఇవ్వలేదు దొర.
ఇప్పుడు రాగానే ఈ 10 ఏళ్ళ నుంచి పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు ఆ అమ్మాయి ఈడి ఊరికి వస్తుంది, ఈ అమ్మాయి ఆ ఊరికి వస్తుంది. ఏడన్నా ఇచ్చిర్రా? ఇయ్యలే కదా రేషన్ కార్డు. రేషన్ కార్డు ఇచ్చినా ఇస్తామని చెప్పినాం ఎలక్షన్లో, కానీ సన్న బియ్యం ఇస్తామని చెప్పలే. కానీ మీరు మాతో పాటు సన్న బియ్యం తినాలి, మంచి బియ్యం తీయాలనే ఆలోచనతో సన్న బియ్యం ఇచ్చినాం. ఇంతకు ముందు బియ్యం రేషన్ కార్డు తీసుకొచ్చుకుంటుంటిమి, రైస్ మిల్లులకో లంబడోళ్ళకో అమ్ముకుంటుంటిమి. మరి ఇప్పుడు ఇట్లా కాదు కదా, మీరు కూడా సన్న బియ్యం తినాలి, అందరం సమానంగా బతకాలి అనే ఆలోచనతోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇవన్నీ చేస్తుంది. మీరు ఒకవేళ మా పార్వతమ్మను కూడా ఇప్పుడు ప్రచారంలో చూసిన అందరినీ మంచిగా వల్కరిస్తుంది, అప్పుడే కడుపు నిండింది, పార్వతమ్మ అందరితో కలిసి ఉంటుందని. అంటే పార్వతమ్మ గెలిస్తేనే రేపు రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ పనులు అవుతాయి. ఎందుకంటే ఈడున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు ఇంకో ఆయన సర్పంచ్ గెలుచుకుంటే మేము కూడా మీ ఊరికి ఏం చెయ్యం. కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తేనే ఆడ చేసే అధికారం మాకుంటుంది. మేము 20 ఇళ్ళు ఇస్తాం. పార్వతమ్మ ఈడ ఎవరు అనేది ఆమె సంతకం పెట్టాలి. కానీ ఈమె లేక ఇంకోళ్ళు వస్తే ఆయన మేమన్న మనుషులకు సంతకం పెట్టాడు, మీకు పనులు కావు. ఇది ఒక్కటే కాదు, రేషన్ కార్డులు కూడా ఇటువంటి ఏదైనా కానీ కాంగ్రెస్ వాళ్ళు మీద ఉన్నారు కాబట్టి ఈడ కూడా పార్వతమ్మని గెలిపి. అదేవిధంగా భూ సమస్యలు లక్ష్మణ ఇంతకుముందు నేను అర్ధ గంట అమ్మా మీ ఊరికి వచ్చి లక్ష్మణ్ అన్నీ చెప్పిండు. 272 సర్వే నంబర్ల ఈ విధంగా తప్పయింది. మళ్ళీ అదే విధంగా కుర్మోళ్ళ కూడా చెప్పిండు, ఆ ఓఆర్సీ కూడా చెప్పిండు. ఈ మూడు సమస్యలు నేనేం చేస్తా తెలుసా అమ్మ, పార్వతమ్మ గెలవంగానే అదే గ్రామ పంచాయతీ కాడికి ఎంఆర్ఓని ఈడికే పిలిపిస్తా, ఆర్డీఓని కూడా ఈడికే పిలిపిస్తా. మీ అందరి ముందట సాటుకు పోయి రాసుకోం మేము, లక్ష్మణ పేరు మీదనో, అయ్యో పేరు మీదనో, రఘు పేరు మీద రాసుకోం. మీరందరూ ఏది న్యాయం అనిపిస్తే అదే ఆడ మైక్ పెట్టి ఓపెన్గా ఏమంటారు ప్రజాకోట అని అంటారు కదా, వెనకట అన్నాలు పెడుతుండ్రి, ఆ విధంగా ఈడ పెట్టి ఎవరికి న్యాయం ఉంది, ఎవరికి అన్యాయం అయింది మీ అందరి ముందటనే ఆ పంచాయతీ, ఆ భూముల సంగతి, ఆ రెవెన్యూ అందరి సార్లను ఈడికే పిలిపించి ఈడనే సాల్వ్ చేపిస్తాం. మేము సాటుకుకొని దోసుకుందానికి దాచుకుందానికి రాలేదమ్మా. అందుకోసం మీ బాధ్యత ఏంది, ఇక 2 రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఆ పార్వతమ్మ కోడళ్ళకే కాదు, వాళ్ళిద్దరు చిన్నపిల్లలు ఉన్నారట, మీరందరు కూడా పార్వతమ్మకు బిడ్డలో కోడల్లో ఈ 2 రోజులు బాగా కష్టపడి ఆమెను గెలిపిరమ్మా. మీ ఊర్ల సమస్య ఏదున్నా అవన్నీ తీర్చే బాధ్యత మాది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మేము చేస్తాం. ఎమ్మెల్యే అయి ఉండి కూడా బయటకు వెళ్ళలేని అసలు అవసరమ్మా మనకు. అందుకోసమే మీరందరూ ఇలా గెలిపించారనుకో అప్పుడు ఆయనకు చెక్క తగులుతుంది. ఏదో ఎర్రవల్లి నర్సన్నపేట యునానిమస్ అయిపోయిందని ఎగురుతుండు, పైసలు ఇచ్చి అందరిని గడ్డం బతిలాడుకొని యునానిమస్ చేసుకోరు, దానికే అందరు చెప్పుకుంటుండు. ఆ రెండే కాదు, మొత్తం గజ్వేల్ తాలూకాల ఇప్పటికీ 11 యునానిమస్ అయితే 2 టీఆర్ఎస్కి అయినాయి, 9 కాంగ్రెస్ పార్టీకి అయినాయి. అంటే మీరు అర్థం చేసుకోరు, ప్రజలందరూ కూడా కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేయదు, కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనే పనిచేస్తుంది అనే ఆలోచనతో ఉంది. కాబట్టి మీరు మన పార్వతమ్మ గుర్తు కత్తెర గుర్తు మర్చిపోకుర్రి. ఇంతమంది వచ్చిర్రు, మీరందరు ఈడ ఉన్నోళ్ళు ఇంకా పోయి ఇంటికాడ ఇంకొక కోటి వేస్తే పార్వతమ్మ గెలుస్తుంది. అంటే మీరు.